అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రాబోయేది శివరాత్రి కాబట్టి అభిషేకాల మీదకి మనందరికీ మనసు మళ్ళుతుంది. కానీ శివరాత్రి అంటే రేపు వచ్చే మాఘమాసంలో వచ్చే శివరాత్రే కాదు. అసలు శివరాత్రి ప్రతి నెలకి ఒకటి వస్తుంది, మాస శివరాత్రి అని. ప్రతి ఎవరైతే మాస శివరాత్రికి అభిషేకం చేయించుకుంటారో వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ కర్మలు తగ్గుముఖం పడతాయి, సమస్యలు కూడా పోవడానికి మొదలు పెడతాయి. ఒక అభిషేకానికి మీకు ఫలితం రాలేదు అని అనుకోండి, ఒక అభిషేకం కోసమే కాకుండా రెండు, మూడు, నాలుగు ప్రతి మాస శివరాత్రికి అలా ఆరు నెలల పాటు కనుక చేస్తే క్రమక్రమంగా క్రమక్రమంగా మీ జీవితంలో వచ్చే మార్పు మీరే చూస్తారు. అలాగే అసలు ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఏం ఫలితమో తెలుసుకుంటే మనకున్న సగం సమస్యలు పోయినట్టే. మనకు ఆర్థిక సమస్యలే ఉన్నాయనుకోండి, దానికి సంబంధించిన ద్రవ్యం పట్టుకెళ్తే సరిపోతుంది కదా. లేదు భూ వివాదాలు ఉన్నాయి, లేదు సంతానం లేదు, లేకపోతే మనకి గొడవలు, శత్రువులు ఉన్నారు, అలా ప్రత్యేకమైనటువంటి గుణానికి ప్రత్యేకమైనటువంటి అభిషేకం ఉంది. అంటే ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క ఆ అభిషేక ద్రవ్యం అన్నమాట. అలా కనుక మనం తీసుకుంటే ఖచ్చితంగా మన సమస్య నుంచి తేలిగ్గా బయటపడచ్చు. పోనీ ఆలయంలోకి వెళ్ళి మీకు అభిషేకం చేసుకునేంత శక్తి లేకపోతే ఇంట్లోనే మృత్తికా శివలింగాన్ని పెట్టుకోండి. మృత్తికా శివలింగానికి ఉన్నటువంటి మహత్యం అంతా ఇంత కాదు. అంటే మట్టితో చేసినటువంటి శివలింగం, దానికి కొనుక్కోక్కర్లేదుగా, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు చక్కగా. సో హాయిగా మంచిగా నదీ తీరానికో, లేకపోతే శుభ్రంగా ఉన్నటువంటి పరిశుభ్రమైనటువంటి పుష్కర తీర్థానికో ఎక్కడికో వెళ్ళి మృత్తికని తెచ్చుకుని శివలింగాన్ని తయారు చేసుకోవచ్చు. లేదంటారా, మన ఇంట్లో ఆల్రెడీ ఇత్తడి శివలింగమో స్ఫటిక శివలింగమో ఉంటూనే ఉంటాయి కదా. ఆడవారు మాత్రం ఖచ్చితంగా ఇత్తడి శివలింగానికే పూజ చేయాలి. మృత్తికా శివలింగానికైతే ఏ నియమము అక్కర్లేదు, ఎవరైనా పూజ చేసుకోవచ్చు. సరే, ఇక మనకి సర్వసౌఖ్యాలు కావాలి అంటే కేవలం ఆవు పాలు పట్టుకెళ్తే చాలు. ఆవు పాలతో పరమేశ్వరునికి అభిషేకం చేసుకుంటే సర్వసౌఖ్యాలు కలుగుతాయి. అనారోగ్యంతో బాధపడేవారు, ఎప్పుడు చూసినా నీరసంగాను నిస్సత్తువుగాను ఉంటూ ఒంట్లో బలం లేక బాధపడేవారు ఆవు పెరుగుతో శివాభిషేకం చేయించుకోవాలి. ఐశ్వర్యం అభివృద్ధి చెందాలి, ఉన్న ఐశ్వర్యం ఖర్చులకి సరిపోవట్లేదు, ధనం సరిగ్గా సరిపోవట్లేదు, ఇంకా ధనం కావాలి అని అని కోరుకునే వాళ్ళు ఆవు నెయ్యితో అభిషేకం చేయాలి. ఎన్ని ఉన్నా కూడా మనసుని దుఃఖం పట్టి పీడిస్తూ ఉంటుంది, తట్టుకోలేని దుఃఖం. ఆరోగ్యం ఉంటుంది, సర్వసౌఖ్యాలు ఉంటాయి, ఐశ్వర్యం ఉంటుంది, కానీ దుఃఖం మాత్రం మనల్ని వదిలిపోదు. అటువంటప్పుడు ఆ దుఃఖం పోవాలి అంటే చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవాలి, లేకపోతే పంచదార అయినా సరే.
మహాపాపహరణం. భస్మజలంతో గనక అభిషేకం చేసుకుంటే మహాపాపాలన్నీ కూడా పోతాయి. తెలిసి తెలియకుండా మనం ఎన్నో రకాలైనటువంటి పాపాలు చేస్తూ ఉంటాం. మహాపాపాలన్నీ పోవాలంటే భస్మజలం శ్రేయోదాయకం. అందుకనే ఒక్కొక్క మన సమస్య తీరేదాకా ఇప్పుడు మనకు ఆరోగ్యం కావాలి, ప్రతి మాస శివరాత్రికి ఆవు పెరుగుతోనే చేయించుకోవడం ఒక పద్ధతి. అలాగే మనకి విపరీతంగా ఆహ్, భూలాభం అంటే మనకు ఉన్నటువంటి స్థలం కానివ్వండి, ఇల్లు కానివ్వండి, వివాదాలలో ఉంది, కోర్టు పరిష్కారం అవ్వలేదు, కోర్టులో ఉంది, లేకపోతే భూ మన భూమి ఎవరో లాక్కున్నారు, కబ్జా చేశారు. ఇలాంటి భూ సంబంధమైనటువంటి లాభం పొందాలి అంటే ఆ భూ సంబంధమైన లాభం పొందేదాకా పుష్పోదకంతో శివాభిషేకం చేయాలి. అంటే పువ్వులు వేసి ఉన్నటువంటి నీళ్ళతోటి ఏ పుష్పాలైనా పర్వాలేదు. మళ్ళీ ఏ పుష్పాలండి అని అడగండి. శివుడికి ఉమ్మె ఉమ్మెత్త పువ్వులంటే చాలా ఇష్టం. ఒకవేళ మీకు అవకాశం ఉంటే ఉమ్మెత్త పువ్వులు తెచ్చుకోండి, లేకపోతే ఏ పుష్పాలైనా పర్వాలేదు. అలాగే సంతానం లేనివారు సంతానం లేనివారు సంతానం కలిగేదాకా కూడా సుగంధ ద్రవ్యాలతో శివునికి అభిషేకం చేస్తే ఖచ్చితంగా పుత్రలాభం కలిగి తీరుతుంది. సర్వసంపద్వృద్ధి పొందాలి అంటే నారికేళ అంటే కొబ్బరి నీరుతో అభిషేకం చేయాలి. శత్రునాశనం ఎన్నున్నా సరే శత్రువులు మన వెంటపడి మనల్ని పట్టి పీడిస్తూ ఉన్నారనుకోండి, అటువంటి శత్రువులు మనకి దూరంగా ఉండాలి, ఆ శత్రువులు లేకుండా ఉండాలి, శత్రువులు కాస్త మిత్రులైపోవాలి అనుకునేలా ఉంటే కనుక ఖర్జూర రసంతో పూజ అభిషేకం చేసుకోవాలి. అలాగే పోయిన వస్తువులు, పోయిన ద్రవ్యం ఏదైనా సరే నష్టపోయినటువంటి ద్రవ్యం గనక మనకి లభించాలి అంటే గరిక జలంతో, గరిక వేసి ఉన్నటువంటి నీటితోటి కనుక అభిషేకం చేసుకుంటే నష్టద్రవ్య ప్రాప్తి ఖచ్చితంగా పోయినవి ఏవైనా సరే తిరిగి లభిస్తాయి. సర్వ సమృద్ధి సంపదల ప్రాప్తి కలగాలంటే గంగాజలాన్ని మించిందే ఉంది కనుక గంగాజలంతో అభిషేకం చేసుకోవాలి. అలాగే అడ్మినిస్ట్రేటివ్ పవర్స్, ఒకళ్ళని పరిపాలించాలి, పెత్తనం నాకే కావాలి, నేను ఒక ప్రమోషన్ కావాలి, నేను ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యోగంలో ఇంకా హై పొజిషన్కి వెళ్ళాలి, ప్రమోషన్ కావాలి అనుకున్న వాళ్ళు కస్తూరి జలంతో అభిషేకం చేస్తే అన్ని రకాలైనటువంటి ఆటంకాలు పోయి అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ వస్తాయన్నమాట. ఈ ఈ బాదరబందీ పళ్ళేమో నేను సర్వకాల సర్వావస్థల యందు నా మనసుని శివుని మీదే పెట్టి పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు వైరాగ్యం కోసం నేరేడు పళ్ళ రసంతో గనక శివాభిషేకం చేసుకుంటూ ఉన్నట్లయితే వైరాగ్య ప్రాప్తి కలిగి తీరుతుంది.
అలాగే చాలామందికి చూడండి, దీర్ఘకాలికంగా కొన్ని రోగాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. అవి నెలల తరబడి ఉంటాయి. చెప్పుకోలేనటువంటి బాధలు. నెలల తరబడి మందులు వాడుతూనే ఉంటాం. అందులోనూ ముఖ్యంగా ఆడవాళ్ళకి దీర్ఘకాలికంగా పట్టుకునేటటువంటి గైనిక్ సంబంధమైనటువంటి జబ్బులు చాలా ఉంటాయి, వ్యాధులు. అలాంటి వాళ్ళు మామిడి పండు రసంతో కనుక ప్రతి మాస శివరాత్రికి అభిషేకం చేయించుకుంటే, రేపు వచ్చే శివరాత్రికి అయినా సరే అభిషేకం చేయించుకుంటే దీర్ఘవ్యాధి నుంచి ఉపశమనం లభిస్తుంది. దీర్ఘవ్యాధి సమూలంగా నాశనం అయిపోతుంది. అలాగే మంగళప్రదంగా ఉండాలి, సౌభాగ్యంగా ఉండాలి అనుకున్న వాళ్ళు పసుపు కుంకుమతో గనక ఆ స్వామివారికి అభిషేకం చేసుకున్నట్లయితే అది చాలా మంగళప్రదం. అభిషేకం చేసుకున్నంత మాత్రాన సరిపోదు, ఆ అభిషేక జలాన్ని తీర్థంగా లోపలికి కూడా పుచ్చుకోవాలి, అది మాత్రం మర్చిపోవద్దు అనమాట. ఒకవేళ ఇంట్లోనే అభిషేకం చేసుకున్నా సరే ఆ ఇంట్లో అభిషేకం చేసుకున్నటువంటి జలాన్ని లోపలికి పుచ్చుకోవాలి. మరి అభిషేకం ఇంట్లో చేసుకోవాలి అంటే ఏ మంత్రం ఉంది అంటే, మీకు ఏ మంత్రాలు లేదు రాదు అంటే మీకు పంచాక్షరి మంత్రం వచ్చు కదా, నమశివాయ శివాయ నమ ఓం. మీరు కనుక ఎవరి దగ్గర నుంచైనా ఉపదేశం తీసుకుంటే ఓం నమ శివాయ అంటూ ఓంకారంతో సహితంగా శివ పంచాక్షరిని ఉపాసన చెయ్యొచ్చు, దోషం లేదు. ఒకవేళ మీరు ఏ గురువు దగ్గర నుంచి ఉపదేశం తీసుకోకపోతే శివాయ గురవే నమః అంటూ మూడు సార్లు తలుచుకుని నమశివాయ శివాయ నమః అంటూ ఆ మంత్రాన్ని జపం చేసుకోండి. నమశివాయ శివాయ నమః, నమశివాయ శివాయ నమః, నమశివాయ శివాయ నమః అంటే ముందర నుంచి వెనకాల నుంచి అనమాట. అది సర్వశ్రేష్టమైనటువంటి మంత్రం, దాంతో అభిషేకం చేసుకోవచ్చు. లేకపోతే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అన్న మంత్రంతో నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ అభిషేకం చేసుకోండి. నూట ఎనిమిది లెక్క పెట్టడం ఎలాగండి అంటే నూట ఎనిమిది పువ్వులో నూట ఎనిమిది మారేడు దళాలో పక్కన పెట్టుకోండి. ప్రతిసారి అభిషేకం అయ్యాక ఒక మారేడు దళం స్వామివారికి వేయండి. ఆ నూట ఎనిమిది మారేడు దళాలు అయిపోతే మీకు నూట ఎనిమిది సార్లు అభిషేకం అయిపోయినట్టే. అలాగా చేస్తే గనక కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పరమాత్మ అభిషేక ప్రియుడు కాబట్టి మనకున్నటువంటి కర్మ తీవ్రతని తగ్గించి మన సమస్యల నుంచి బయటపడేస్తాడు ఆ స్వామి. శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.